ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్న వాటర్ ఫాల్ వచ్చేసి కడప జిల్లాలోని నగరవనం దగ్గర ఉన్నటువంటి శ్రీ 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 పాలకొండరాయ వారి దేవస్థానం పక్కనైతే ఉంది. నగరవనం దగ్గరికి వచ్చేసి ఎవరికి అడిగినా కూడా చెప్పేస్తారు. అలాగే రిమ్స్ దగ్గర హాస్పిటల్ దగ్గరకు వచ్చేసి ఎవరికి అడిగినా కూడా చెప్పేస్తారు. చూడండి, ఈ మధ్యలో కురిసిన వర్షాలకు ఈ విధంగా నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇప్పుడు దీనికంటే జోరుగా నీళ్ళు అయితే వచ్చాయి, ఇప్పుడైతే తగ్గిపోయాయి. చూడండి, హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాను. అలాగే నీళ్ళు ఏ విధంగా వస్తున్నాయో ఒకసారి చూసి వెళ్దామని ఇక్కడికి వచ్చాను. చూస్తే ఈ విధంగా నీళ్ళు అయితే వస్తున్నాయి. జనాలు కూడా వస్తున్నారు, సెలవులు ఉన్నాయి కాబట్టి చాలామందికి తెలిసి ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలంటే ముఖ్యంగా వర్షాలు పడినప్పుడు ఇక్కడికే వచ్చి చూసి ఎంజాయ్ చేస్తుంటారు. చూడండి, ఈ విధంగా వస్తున్నాయి నీళ్ళు అయితే ఇప్పుడు.